దేవుని గట్టిగా పట్టుకున్నప్పుడు ఒక కష్టం తర్వాత ఒక కష్టం. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, ఏంటండి సాతాన్ నా మీద ఏమైనా పగబట్టేశాడా? What's happening in my life? దేవుడు మర్చిపోయాడా? ఈ డౌట్ వస్తుంది కొన్నిసార్లు. ఏం జరుగుతుంది నా జీవితంలో? దేవుడు నన్ను మర్చిపోయాడా? ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఎందుకు ఈ శ్రమలు, ఎందుకు ఈ ఇబ్బందులు అనే పరిస్థితి. యోసేపు జీవితంలో కూడా it was a series of trials, it was a series of test. ఒకదాని తర్వాత ఒకటి అన్నట్లుగా పరీక్షలు యోసేపు ఎదుర్కొంటూ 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 వస్తే ప్రతి పరీక్షలో పాస్ అయ్యాడు, ప్రతి శోధనను జయించాడు, ప్రతి పరిస్థితిలో దేవుని నిందించకుండా దేవుని మీద ఆధారపడి బ్రతికినప్పుడు పోగొట్టుకుంది ఒక్క రంగురంగుల నిలువటంగి మాత్రమే. కానీ దేవుడు ఇప్పుడు సన్నపు నార బట్టలంట, చేతికి ఉంగరం అంట, మెడకు బంగారు గొలుసు అంట, రథం అంట, పెద్ద పొజిషన్ అంట, అధికారం అంట, ఉన్నత స్థితి అంట. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నీవు నేను సేవించే దేవుడు అడుగు వాటి కంటే ఊహించ